నమస్కారం, NSTV న్యూస్కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ భోగి శుభాకాంక్షలు. మరి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలను చూద్దాం.
గంగిరెద్దాట చాలా ప్రాచీనమైందని చెప్పుకోవచ్చు. పరమేశ్వరుడంతటివాడు తన నందిచేత ఈ ఆట ఆడించాడు. మరి మహాచక్రవర్తులు, యవన రాజులు, రాజులు దేశమంతా చిత్తువత్తుగా ఉన్న రోజుల్లో ఈ ఆట మరింత దేదీప్యమానంగా ఉండేదేమో. ఎందుకనంటే అప్పట్లో వెలువడిన పుస్తకాలు చూస్తూ ఉంటే వాటిలోని రాకుమారులు, రాకుమార్తెలు ఈ గంగిరెద్దాటలు చూసి ఆనందించిన ఘట్టాలు కనిపిస్తాయి. ప్రారంభంలో ఇదొక వినోద క్రీడగా మొదలైనా రానురాను గంగిరెద్దును ఆడించడం ఒక వృత్తిగా మార్పు చెందింది.
చెమ్మాదిరప్పన్నాలమ్మ, చిత్తడి గోలేసేనాలమ్మ, అమ్మ బంగారు గంటలో అలమ్మో. పెడిదిగానే పెడిదిగానే బంగారు. అయ్యా, మా అత్త మంచిది కాదు, సినిమా చీరలెట్టలేదు, సినిమా నగలెట్టలేదని అత్తని తిట్టేసి కొత్త కోడలు అమ్మగారింటికి వెళ్ళిపోవాలి. వాళ్ళ అమ్మాయి కోడలా మొగుడుకో కొంత మూడొంతులు తింటామని, మా అత్త మంచిది కాదు, సినిమా చీరలెట్టలేదు, సినిమా నగలెట్టలేదని అత్తని తిట్టేసి కొత్త కోడలు అమ్మగారింటికి అలా వెళ్ళిపోయా పిల్ల.
చీర ఉడద్దామా?
అదిగో అదిగో ఉన్నాం పెడిదిగా ఉండు. ఇట్టు ఇట్టు తయ్యారేటి కోత గంగబుల్లో వద్దిగా ఉండు, వద్దిగా ఉండు.
పరిగెట్టొస్తుంది.
గంగ మొగుడు మొగుడికి వెళ్ళాలంటే ఏరాగుంట అంటే ఏరాగుంట రావాలా? ఏరాగుంట వచ్చావు, ఏరాగుంట సరదేనా? ఏరాగుంట పోతావా? మొగుడుకో కొంత మూడొంతులు తింటావా?
బుర్ర.
మీ భార్య భర్తలు కొంచెం సినిమాకి వెళ్ళిపోతారు పిల్ల. అమ్మో, చిన్న చిన్న ఊసలాడుకొని వెళ్ళిపోతారా?
వెళ్ళిపో.
మీ అత్తకు అన్నం పెట్టు, మీ మామకి, మీ దగ్గర వాళ్ళకి, మీ అయిన వాళ్ళకి, మీ పోయిన వాళ్ళకి, ఎవరికి? వాళ్ళ అమ్మ బాబు. మీ అమ్మ బాబా అన్నం పెట్టుకుంటా పిల్ల. అమ్మో, మీ అమ్మ బాబు మీద ఆసక్తివేనా?
అమ్మా.
మొగుడు కొంత మూడొంతులు తింటావా? మీ భార్య భర్తలు కలుసుకొని కొత్త వాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల? అమ్మో, ఏది సినిమాకి వెళ్ళినప్పుడు టికెట్ తీయమని ఏ చేతితో టికెట్కి ఇస్తావు? డబ్బులు ఏది టికెట్ తీయమని, సినిమా టికెట్ తీయమని ఏ చేతితో ఇస్తావు? ఆ చెయ్య, ఆ చేతితోనే.
ఆ?
ఇది ఒక ఆట. ఇయా జీవిలేని మొక్కల పీట. సరైన బలవంతుడు గుద్దాడని నాలుగు మొక్కలైపోతాది. వెళ్ళిపో, జాండే ఉంది, పొడవా జాండే ఉంది. అలా వెళ్ళిపోయి ఇవాళ 1 2 3 4 కాళ్ళు వేయాల.
ఎక్కమ్మ నాలుగును.
సెమ్మాద్ర పన్నాలమ్మో, అదిగో 2 కాళ్ళు ఇట్టా, తక్కిన 2 కాళ్ళు ఆ బెత్తుల్లో వేసేవాళ్ళరా బాబు. శ్రీరాములు వారు గోవిందా గోవిందో.
అమ్మ నాయనో.
అదిగో 1 2 3 4 కాళ్ళు వేయరా. రాముడంటే 4 కాళ్ళు వేసింది. తాడుబుట్టు మన తమ్ముడే మన మాట వేయండు, గర్భుల బుట్ట మన కొడుకే మన మాట వేయండు. సప్పుడు గడ్డి తింటుంది, సప్పుడు నీళ్ళు తాగుతుంది. ముందుకు దూకిపోతే మెల్లరిగిపోతాయి, వెనక్కు దూకిపోతే నడుమిరిగిపోతుంది. పేన మీద దేవుడికి ఇచ్చి, ఊపిరే భగవంతుడికి ఇచ్చి, నీటి మీద తామరా అట్ట మాత్రం తేలిపోయింది, అట్ట మాత్రం తేలిపోయింది. అప్పన్న ఇవాళ ఉమ్మనోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, రాజానోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, ఇవాళ కూరిపెళ్ళోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు. అలా దిగిపోయి అలా ఉండు.
ఏండి ఏండి ఆగు.
అడిగావా? అడిగావా? ఇవాళ నీకు 101 రూపాయి కట్నం అడిగావా? ఇవాళ తాత పేరు పొగిడావా? వాళ్ళ అయ్యమ్మ పేరు పొగుడుతున్నావా? సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావా? చెయ్యెత్తు, కుడి చెయ్యెత్తు. నీకు ఏ చేత్తనిస్తారు? ఏది ఏది కుడి చెయ్యి అప్పన్నా? ఆ చెయ్య వాళ్ళ తాతగారికి మడపెట్టి మూలలో మడపెట్టి నమస్కారం ఎలా కడతారు? నమస్కారం అప్పన్న. అలా నమస్కారం పెట్టి కాలు ఎట్టాలి ఇంట్లోకి వెళ్ళి. అక్కడుండు, అక్కడుండు, అక్కడుండు. కుడికాలు అయినింట్లోకి, అయినింట్లో నెట్టు. అక్కడుండు, అక్కడుండు అప్పన్న. ఇదా వెనకరా, వెనక్కొచ్చే, వెనక్కొచ్చే. సెమ్మాద్రప్పన్నాలమ్మో చిట్టడి గోలేసేను అలమ్మా
నూట
కానుకలో విచ్చేరో మీరా అప్పన్న దేవుడాలమ్మో.
ఆవుకేం తెచ్చా?